పాలకుర్తి నియోజకవర్గంలో వలసవాదిగా వచ్చి ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, నువ్వు ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నావు. నీకు దమ్ము ధైర్యం, నీకు మానం సిగ్గు శరం లజ్జ ఏమన్నా ఉంటే, అరే ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డిగా గతంలో నువ్వు తొర్రూరుకు వచ్చి ఒక దొంగలాగా పారిపోయినావు, మళ్ళీ పాలకుర్తికి వచ్చి పారిపోయినావు. నీకు ఏమైనా ఒక అమ్మకు అయ్యకు పుట్టిన వ్యక్తివైతే నువ్వు పాలకుర్తి నియోజకవర్గం వచ్చి పాలకుర్తి నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులను చూసి అప్పుడు మా గురించి మాట్లాడరా ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. నీకు ఝాన్సమ్మ గురించి కానీ, యశస్విని రెడ్డి మేడం గురించి కానీ, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి కానీ మాట్లాడే అంత అధికారం నీకు లేదు బిడ్డ. నీకు ఏ మాత్రం ఒక అమ్మకు అబ్బకు పుట్టిన వాడు అయితే నువ్వు పాలకుర్తి నియోజకవర్గంలోకి వచ్చి పాలకుర్తి ప్రజల గురించి ఆలోచించు. నువ్వు ఒక టూరిస్ట్ లాగా వచ్చినావు బిడ్డ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేటోడు కాంగ్రెస్ పార్టీలో పదవి ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేసే వ్యక్తి. నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి వచ్చిన వ్యక్తి కాదు. కేవలం నీ సొంత లాభం గురించి ఎర్రబెల్లి దయాకర్ రావుకు మోచేయి నీళ్లు తాగడానికి వచ్చిన వ్యక్తి నువ్వు బిడ్డ. నువ్వు పాలకుర్తి ప్రజల గురించి కానీ, ఝాన్సమ్మ గురించి కానీ, యశస్విని రెడ్డి మేడం గురించి కానీ మాట్లాడేటప్పుడు నువ్వు కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడు బిడ్డ. ఖబర్దార్, నువ్వు వస్తే మాత్రం నిన్ను రోడ్డుకేసి రాకడం ఖాయం, నిన్ను బట్టలు తీసి కొట్టడం ఖాయం. పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకుడు నీ పంతం పట్టేంత వరకు, నీ భరతం పట్టేంత వరకు ఏ ఒక్కరు కూడా నిన్ను వదలరు బిడ్డ. నువ్వు జాగ్రత్తగా మాట్లాడి, ఎక్కడో నువ్వు అమెరికాలో ఉండి పాలకుర్తి నియోజకవర్గం గురించి మాట్లాడడం కాదు బిడ్డ. నువ్వు ఏ మాత్రం సిగ్గు శరం ఉన్నా పాలకుర్తి నియోజకవర్గంలో వచ్చి పాలకుర్తి నియోజకవర్గంలో ఉండి మాట్లాడు బిడ్డ. నువ్వు అమెరికాలో ఉండి నువ్వు వీడియోల ద్వారా అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.